Hello friends, welcome to manabhojanashala. ఈరోజు మన ఛానల్లో చికెన్ లివర్ రాతికాయ వేపుడు ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. చికెన్ లివర్ అండ్ రాతికాయలు ఇలా రెండు కలిపి ఒకసారి ట్రై చేయండి వేపుడులాగా. టేస్ట్ అయితే చాలా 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 బాగుంటుందన్నమాట. మరి రెసిపీలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, రెసిపీ నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా రాతికాయల్ని మంచిగా శుభ్రం చేసి చిన్న ముక్కల్లాగా కట్ చేసి తీసుకోవాలి. అలాగే సగం ఉల్లిగడ్డను కూడా తీసుకోండి. ఇక వీటన్నిటిని ప్రెషర్ కుక్కర్లోకి యాడ్ చేసుకొని కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు, హాఫ్ గ్లాస్ దాకా వాటర్ని యాడ్ చేసుకొని మూత పెట్టేసి ఐదు లేదా ఆరు విజిల్స్ వచ్చే వరకు ఉడికించండి. ఒకవేళ అప్పటికి కూడా ఉడకకుంటే మరో రెండు విజిల్స్ పెట్టి ఉడికించండి. మెత్తగా ఉడకకోకుంటే రాతికాయలు సరిగ్గా బాగుండవండి. ఉడికి ఉడకనట్టుంటే అంతగా బాగుండవు అనమాట. సో అందుకని మెత్తగా ఉడికించుకోండి. ఇక స్టవ్ మీద రాతికాయలు అయితే ఉడుకుతుంటాయి అన్నమాట. ఇప్పుడు మనం లివర్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. లివర్ని మంచిగా శుభ్రం చేసి ఒక ప్యాన్లోకి తీసుకోవాలి. ఇక రుచికి సరిపడినంత ఉప్పు, కాస్త పసుపు, సగం ఉల్లిగడ్డ చిన్నగా కట్ చేసి యాడ్ చేసుకోండి. ఇక స్టవ్ మీద పెట్టేసి ఇక్కడ నేను చూపిస్తున్న వేని కొన్ని వాటర్ని యాడ్ చేసి మూత పెట్టేసి బాగా ఉడకనివ్వండి. చూసారండి, రాతికాయలు అయితే పూర్తిగా ఉడికిపోయాయి. ఇందులోని ప్రెషర్ అంతా వెళ్ళిపోయాక లివర్ ఉడుకుతున్న టైంలో ఈ రాతికాయల్ని కూడా నీళ్ళతో సహా యాడ్ చేసుకోండి. నేను కూడా ఎప్పుడూ లివర్ రాతికాయలు ఇలా కలిపి ఒకసారి కూడా ట్రై చేయలేదండి. నేను మొన్న మా ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఆంటీ వాళ్ళు అయితే స్పెషల్గా నా కోసం అనేసి ప్రిపేర్ చేశారనమాట. ఫస్ట్ టైం తినడం నేను కూడా. చూసారండి, లివర్ అయితే త్వరగానే ఉడికిపోయిందనమాట. అలాగే ముందుగానే మనం రాతికాయల్ని ఉడికించుకున్నాం కాబట్టి రాతికాయలు కూడా పూర్తిగానే ఉడికిపోయి ఉంటాయి. కాకపోతే ఇందులో ఉన్న నీళ్ళన్నీ బయటకు వస్తుంటాయి కదా, ఈ నీళ్ళన్నీ బాగా ఇంకిపోవాలన్నమాట. అంతవరకు మగ్గనివ్వండి. చూసారు కదండి, నీళ్ళైతే ఈ విధంగా బాగా ఇంకిపోయినాక ఇందులోకి two and half tablespoon దాకా ఆయిల్ని యాడ్ చేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మనం యాడ్ చేసిన నూనెతోనే ఈ రాతికాయలు లివర్ అనేటివి బాగా వేగాలండి. ఇప్పుడైతే మనం మసాలాలు యాడ్ చేసుకుందాం. మసాలాలు అంటే ఎక్కువ మసాలాలు ఏమీ యాడ్ చేయలేదండి ఇక్కడ మేము. ఓన్లీ వన్ టేబుల్ స్పూన్ దాకా కారం పొడి యాడ్ చేసుకొని ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్నాం అనమాట. కారం పొడి కొద్దిసేపు నూనెలో మగ్గనివ్వాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుందంట. సో అందుకని ఇలా కారం పొడిని అంతా బాగా మిక్స్ చేసుకున్నాక కొద్దిగా హాఫ్ టేబుల్ స్పూన్ దాకా చెక్క లవంగాల పొడి, ఇది ఇంట్లోనే ప్రిపేర్ చేసిన చెక్క లవంగాల పొడి అండి. సో ఫ్లేవర్ బాగుంటుందనేసి కొద్దిగా యాడ్ చేసుకున్నాం. అలాగే వన్ టేబుల్ స్పూన్ దాకా ధనియా పౌడర్ని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలానే బాగా కలుపుతూ వేయించుకోండి. ఇలా వేయించుకోవడం వల్ల ఉప్పు కారం అనేది ముక్కలకి బాగా అంటుకొని టేస్ట్ బాగుంటుందన్నమాట. అలాగే ఇక్కడ ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి రుచి చూడండి. ఒకవేళ సరిపోకుంటే కొద్దిగా అయితే యాడ్ చేసుకొని మిక్స్ చేసేసుకుంటే సరిపోతుంది. మాకైతే ఇక్కడ కొద్దిగా ఉప్పు సరిపోలేదు, సో అందుకని కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాం. అంతా మనం కలుపుతూ వేయించుకునే విధానంలోనే ఉంటుందన్నమాట ఈ రాతికాయ వేపుడు రుచి అనేది. ఇలా బాగా కలిపి ఆయిల్ పైకి తేలే వరకు వేయించుకోవాలి. ఇక అంతేనండి, రాతికాయలు లివర్ వేపుడు అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, అయితే మరి రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.